హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మరి రాబోయేది వినాయక చవితి కదా, సింపుల్గా ఈవేళ పాలతానికలు వండి చూపిద్దామని మీకు. మరి ఆ రోజు ఎలాగ అన్నీ చూపిస్తాను పిండి వంటలు అవిని కొద్దిగా వేసి సాయమ్మ స్టైల్లో మీకు చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, రండి. తక్కువగా వేసి మీకు చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా. ఇదిగో ఇది పావు కిలో, పావు కిలో పిండి తీసుకున్నానమ్మా. వరిపిండి. వరిపిండి అంటే మీరు కొట్టు దగ్గర తెచ్చుకోవచ్చు. ఇది నేను ఆల్రెడీ బియ్యం ఆడించుకుని ఇంట్లో పెట్టుకుంటాను. ఎప్పుడు వరిపిండి రవ్వ మా ఇంట్లో ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో అర లీటర్ పైగా ఉంటాయి పాలు. పాలు ఏం మెజర్మెంట్ ఉండదు, మనకు కావాల్సినంత వేసుకోవచ్చు గ్రేవీ గురించి. ఓకేనమ్మా. ఇది అర లీటర్ పైనే పాలు అవి. ఇదిగో పావు కిలో పిండి, పావు కిలో పంచదార అమ్మా. అందులో జస్ట్ కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తాను, వైట్గా ఉంటే తినరు మన ఇంట్లో పిల్లలు, అందుకని. ఇదిగో యాలక్కాయ పౌడరు. ఇదిగో మురుగులు, మురుగులు అంటారు కదా మీరు, మేము జంతికలు కూడా కంటాం. సింగల్ గొట్టం వేసాను. ఓకేనమ్మా. ఇది ఇలాగా. ఇవేంటి తెలుసా, ఇగో సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఇగో సగ్గుబియ్యం ఒక కప్పుడు, టీ తాగే కప్పుడు. ఇదిగో వడకట్టుకున్నాను, ఎందుకంటే నిలబడట్లేదురా, ఇడిపోతుంది పిండి, అందుకని చెప్పి జిగురు ఉంటుందని నా స్టైల్లో అదిగో పోసాను. ఇదిగో పిండి. ఓకేనా. కొద్దిగా ఇందులో సాల్ట్ వేసుకుందాం. కొందరు పంచదార వేస్తారు, నేను కమ్మదానం గురించి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను అంతే. ఇప్పుడు మనం ఇది కాలుతుంది కాబట్టి సగ్గుబియ్యం వడకట్టుకోండి. వడకట్టుకుంటే ఈ వాటర్ వస్తుందన్నమాట. ఈ జిగిరికి ఆ జిగిరి సరిపోద్ది. ఓకేనమ్మా. కోటా బియ్యమే, రేషన్ బియ్యం. రేషన్ బియ్యం అయితేనే బాగా వస్తుంది. ఎందుకో ఎడిపోతున్నాయి, ఇలాగ ఎందుకు ట్రై చేయకూడదని చెప్పి కాలుతుంది కదా, ముందు గరిటతో చూసుకోండి. సగ్గుబియ్యం అరగంట నానబెట్టుకున్నానమ్మా. ఇప్పుడు ఆ సగ్గుబియ్యం మనం పాలతానికల్లో వేసేసుకుంటాం. వడకట్టుకున్నాను అనమాట. ఆ వాటర్ ఇది సగ్గుబియ్యం వాటర్, నానబెట్టుకోకుండా రాదు, నానబెట్టుకోవాలి. ఇదిగో సరిపోయింది. ఇప్పుడు ఆ వాటర్ కూడా సగ్గుబియ్యంలో పోసేసుకుంటాం అంతేలాగా. దీన్ని బాగా కొద్దిగా నెయ్యితేలు వేసుకుని ఇందులో అదంతా గట్టిగా కలపండి. ఓకేనమ్మా? ఎంతో కాదు. ఇదిగో నెయ్యి ఒక్క స్పూన్ వేసుకుందాం. ఎందుకు జంతికలు కుడకలు వేస్తాం కదా మనం, అంటుకోకుండా. ఇన్నాళ్ళ చేస్తలేదమ్మ, ఇప్పుడు అంతా సింపుల్ వచ్చేసింది. ఇన్నాళ్ళ మట్టి జల్లు ముక్కుల్లో దూసేవారు పాల తానికలు అంటే. ఇగో పాలు పోసుకుందాం. అర లీటరే పోస్తాను, ఈ అర లీటర్ పైనే అంతే. కావాలంటే అప్పుడు పోసుకుందాం. ఇవి ఉంచాను. ఇగో ఇదిగో ఉడకబెట్టుకున్నదే అదిగో. ఇప్పుడు అర్థమైందమ్మా మీకు? మనకు ఆ నీళ్లు కావాల్సిన తరివిట్లు. ఇదిగో ఇందులో కాదు మిగిలింది, అదిగో. ఓకేనమ్మా? ఇదిగో ఇలా వైట్గా ఉంటే తినరు. పరమాన్నం కూడా ఇలాగే వండుతాను ఇంట్లో, అందుకే ఏంటి సాయం ఇలాగ ఉందంట. ఓకేనా? పంచదార కూడా పోసేసుకుందాం అంతే. పంచదార పావు కిలో, పావు కిలో పిండి, అర లీటర్ పాలు, ఏమ్మా యాభై గ్రాములు సగ్గు బియ్యం, జస్ట్ ఫుడ్ కలరు, కొద్దిగా యాలకి పౌడర్ వేస్తాను. ఇలా జీడిపప్పు క్రిస్మస్ పళ్ళు అవి తినరమ్మా, అందుకే నేను మామూలుగానే చేస్తున్నాను. ఓకేనమ్మా? జీడిపప్పు వేయలేదండి సాయమ్మ గారిని కామెంట్లో పెట్టకండి. జీడిపప్పు కానీ క్రిస్మస్ పళ్ళు కానీ తినరు. వేస్తే కొద్దిగా బాదం పొడి వేస్తాను. బాదం పొడి మిషన్లో కొట్టింది ఉంది, అక్క కొట్టింది. ఇది ఒక పొంగు వచ్చాక ఇదిగో యాలకి పౌడర్ కూడా వేసేస్తున్నాను. చూసారా ఉడికిపోతుంది ఎంత బాగా వచ్చిందో. అదిగో అంతే. ఓకే, పొంగు వచ్చే చూపిస్తాను. తాలింకలకి పంచదార వేసుకోవాలి, బెల్లం వేయకూడదు, అది బెల్లం తానికలు అవుతుంది. పాలకి పాల తానికలు చక్కగా పంచదార వేసుకోవాలి అది. ఓకేనమ్మా? ఇదిగో ఇదిగో గొట్టంతో పిండుతున్నానమ్మా. ఒక్కోటి అలా లాగండి, సిమ్లో పెట్టుకోండి.
ఒక ఉడుకుడికి దాకా గరిటె పెట్టకండి అమ్మా. పిండి మట్టుకు సమానంగా కలుపుకోండి. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఒక ఉడుకు ఉడికాక అప్పుడు గరిటె పెడదాం. ఇగో కొన్ని పాలు చుక్కలు ఉంచాను కదా, అదిగో ఎందుకు ఉంచాను అనుకున్నారు కదా, ఇదిగో కొద్దిగా పిండి ఉంచుకుని ఇదిగలాగా. చాలామంది కాలీఫ్లవర్ అది వేస్తున్నారు, వేయకూడదమ్మా, ఇదే వేస్తున్నారమ్మా, అలాగే వేయకూడదు. ఇదిగో ఒరిపిండి కొరిపిండే లెక్క. ఇదిగో ఉండలు లేకుండా కలుపుకోండి చక్కగా. సమానమైన తీపి వేసుకుంటే కొంతంతా శుభ్రంగా తింటారు ఎగస్ట్రా, గెర్రి తీపి వేసుకోకుండా. ఆ కలర్ లేనిదే తినరు ఇంట్లోనూ, అందుకని అది వేస్తాను అనమాట. ఎత్తుకో అమ్మా, ఎత్తుకో అంతే. చిక్కటి పాలు గేదె పాలు అనుకో సూపర్ ఉంటుంది ఇంకా. మరి మనకి గేదె పాలు దొరకనప్పుడు ప్యాకెట్ పాలే కదా. ఇదిగో ఒక ఉడుకు ఉడికి దాకా కూడా మనం చేయి పెట్టకూడదు, గరిట అనేది పెట్టకూడదు. ఓకేనా? ఇదిగో అయ్యగోరా మీకు చూపించాలి కాబట్టి అయ్యగో. ఓకేనమ్మా, అయ్యగో అయ్యగో. ఓకేనా? ఇలాగ ఉండాలి పాల ట్యాంకులు. అది అంతే. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెడితే అడుగున సగ్గుబియ్యం కూడా ఉన్నాయి కదా. మా చింతనంలో అయితే జల్లి ముక్కుట్లోనూ రుద్ది ఊరమాట. ఇప్పుడు కూడా ఇంకా రుద్దుతున్నారు. అయ్యగో. ఓకేనమ్మా, అంతే అయిపోయింది. ఎంతోసేపు కాదు, కాకపోతే ఈ పొట్టు దొరకాల. ఈ పొట్టు దొరికితే సూపర్ అవుతుంది అన్నమాట. అంతే. ఇలా అందంగా వేసుకోవచ్చు కదా. బాదం పొడి చింపుతాను, తినరు ఆ జీడిపప్పులు అవి తినరు. బాదం పొడి ఇష్టమమ్మా, బాదం పొడి వేస్తున్నాను. నేతిలో వేపి పోస్తాను పోస్తున్నాను. ఇక్కడ ఎక్కడో గిన్నె ఉండాలి. ఇది ఉడకనే అమ్మా.
జీడిపప్పు అయినా బాదం పొడి అయినా వేపుకుంటే దాని రుచి వేరు. జీడిపప్పు అయినా కిస్మిస్ పళ్ళు అయినా ఇలా నేతిలో వేయించుకుంటేనే దీని రుచి. ఇది మిషన్లో వేసుకుంటున్నాం, మనం చూపించాను కదా మిషను, అంతే చక్కగా అంతే. ఎలా ఉంది గుమ్మ గుమ్మలాడే పాలతానికలు? సూపర్గా ఉంది కదా. నచ్చిందా బంగారం? అదిగో అంతే అయిపోయింది. తోడుపోద్ది, గ్రేవీ ఉండాలి. అదిగో సగ్గుబియ్యం కూడా కట్టేస్తున్నాను ఇప్పుడు చూడండి అమ్మా. అదిగో ఓకేనమ్మా. ఎంత పావు కిలో పిండిది. ఇలా చక్కగా వినాయక చవితి చేసుకుంటే మరి సూపర్ ఉంటుంది మహానుభావుడికి. అయిగో ఓకేనమ్మా, అయిగో అంతే అయిపోయింది. పంచదార పావు కిలో పిండి చక్కగా సింపుల్గా అర లీటర్ పాలు పట్టినాయి. ఏమ్మా ఇలా చేసుకోండి, ఇలా చేసుకుంటారని మరి నేను అనుకున్నాను. నా స్టైల్లో నేను చేసాను, మీకు చూపించాను కాబట్టి చక్కగా వండుకోండి. కామెంట్ రూపంలో తెలపండి. మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. గోంగూర గుమ్మడివడియాలు నచ్చినాయి అంట, ఎప్పుడు చూడలేదు సాయమ్మ అన్నారు. ఎన్నో ఉంటాయి, మనం తినే ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందిరా. ఏది పాడైపోయే సరుకు ఏది ఉండదు. మన ఇంట్రెస్ట్ని బట్టి మనం వేసుకోవాలి అంతే అమ్మా. ప్రతీది తినొచ్చు, తినేదే. అందులో ఇందులో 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 కలుపుకోవడం అంతే. ఎప్పుడు తినలేదు కదా అంటూ ఉంటారు మా ఇంట్లో. తినాలి, తింటేనే దాని రుచి తెలుస్తుంది. అంతేనమ్మా. ఓకేనా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనా? మరి ఇలా చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.